ఏమక్క చాలక్క, ఏందంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏమి లేదు వాడే, మన ఆడవాళ్ళ గురించి ఆలోచిస్తా ఉండ.
ఏం ఆడవాళ్ళకి ఏమైంది?
ఏమైంది కాదు, ఎట్టయినా మనం గొప్ప కదా మన ఆడవాళ్ళు అంటే. మన వల్లే భూమి నడుస్తుంది అసలుకి.
అవునక్క.
కదా.
అవును.
అయితే మగవాళ్ళు ఎందుకు అంత బిల్డప్ ఇస్తారా, మా వల్లే అన్నట్టుగా.
అవునక్క, మగవాళ్ళు చిన్న టిక్కు చూపేరు.
ఆ,
సాగుతుంది మీకు అలాగా.
ఆ.
అయినా ఆడోళ్ళమి ఎంత ఇది ఆడోళ్ళకు ఉన్నంత ఇది మగోళ్ళకి అసలు అబ్బా చిన్న టిక్కు చూపేరు అక్క.
చిన్న బిల్డప్ ఓవరాక్షన్ కాదు, ఎంత ఓల వల్లే జరిగిపోయినట్టుగా.
అవునక్క.
ఎట్టయినా మనమే గొప్ప.
మనమే గొప్ప.
అందంలోను ఎందులో తక్కువ మనమా?
అవును, మనమే గొప్ప.
తెలివిలో.
మగోళ్ళకి అసలు చిన్న టిక్కు కాదు.
ఆ. మనం అనేది లేకపోతే భూమే లేదు. ఈ భూమి మీద మనమే కళ, మొహంలో కళ కానీ జడలు కానీ అంతా మనమే కదా కళ.
అంతేగా.
అంతేగా కాదు, అంతేగాన మగవాళ్ళ డైలాగు మనమేమనాలా? అవును కదా మరి.
అవును కదా మరి.
ఆ.
మనకెందుకక్క, అందులో కూడా వాళ్ళే గొప్ప అంటారా?
కదా. ప్రతి ఒక్క మగవాళ్ళు ఏమంటారు మళ్ళీ, అసలుకే పిల్లకాయల మొహం చూసి మిమ్మల్ని భరిస్తున్నాం మేము, మనల్ని ఏం భరించేది? పిల్లకాయల మొహం ఏం చూసేది? మన మొహం చూస్తే బాలా.
అందుకే కదా మనం బ్యూటీ పార్లర్ పోతున్నాం.
బ్యూటీ పార్లర్ పోతే కూడా అంటల్లా మా జీతం అంతా ఇలా సోకులు సరిపోతుందని.
అవునక్క.
ఆ.
మనం నిద్రలేస్తే పిల్లకాయలకి క్యారేజ్ చేయాలి, అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, అన్ని పిల్లకాయల క్యారేజీకి ఇయ్యాలి. అన్నీ చేసేటప్పుడు మనకు చెమటలు గారిపోయా. ఇంక మనం బ్యూటీ పార్లర్కి పోతామంటే పామా?
పామా? అంతేగా మరి.
అది కూడా వాళ్ళే.
అది కూడా తప్పు బట్టి.
అంతేగా.
దేంట్లైనా మనమే గొప్ప.
మనమే గొప్ప.
మన ఇంటి పక్కన ఒక ఆయన ఉన్నాడు వీరయ్యని.
అవును.
మీ ఆడవాళ్ళతో అస్సలు మాట్లాడలేమంటుంటాడు ఆయన. ఆయన ఎందుకు ఎప్పుడు చూసినా అస్సలు మాట్లాడలేము, అస్సలు మాట్లాడ, వడ్డీ ఇచ్చి మాట్లాడకూడదు ఆయన.
అవును.
అస్సలు ఆయన మాట్లాడందే.
ఆ.
ఆయన ఏమనేది ఇంకో మాట, మీ ఆడవాళ్ళతో మాట్లాడి మేం గెలవలేమమ్మా అంటే ఆయన అప్పుడే అనుకున్నాడు, మీ కాడికి మేము ఓడిపోయేవాళ్ళమే కదా, మీరే గెలిచేవాళ్ళని.
అవును.
ఆడ కూడా ఆడవాళ్ళే గొప్ప, మనమే కదా.
అవునవును.
ఎట్టెత్తుకున్న ఆడవాళ్ళే గొప్ప.
అంతేమా.
అదే కదక్క, మనం పిల్లకాయలం కన్నా తప్ప దేనికి పనికి రామంటుండ్రా.
ఆ.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
9 నెలలు మోసి కని సాకుతారు, అంతకంటే ఇంకేం చేస్తారు మీరు అని అంటాడు మా ఆయన.
ఆ. 9 నెలలు అయింది, వాళ్ళు ఏం పని చేస్తారా? వాళ్ళు 8 గంటల ఆఫీస్కి పోతారా? 8, 9, 10, 11, 12, 1, 2, 3, 4, 5.
అవును.
9 గంటలు పని చేస్తారు.
అవును.
9 గంటలు పని చేసే వాళ్ళు వాళ్ళకే అంత ఉంటే 9 నెలలు మోసే వాళ్ళకి మనకి ఎంత బరువు ఉండాలా?
Okay, we will meet in the next class.
అది తెలియటలే వాళ్ళకి.
అవును.
మనం ఎట్టయినా ఆడవాళ్ళమే గొప్ప. ఇంకోటి నేను చెప్పను మర్చిపోయినా, అసలు ఇప్పుడే కాదు, పెద్దోళ్ళు సామెతలు ముందుగానే పెట్టినారు. ఏం పెట్టినారా? మింగలేకపోయినా మీసాలకు సంపం కావాలంట. అది మన వాళ్ళు అన్నారా?
అంతేగా. అంతే.
కాదు.
మన వాళ్ళు అన్నారా?
కాదు.
మీసాలు మనకున్నాయా?
లేవు.
వాళ్ళ కోసమే. రెండోదే అప్పు చేసి పప్పు కూడు అంటారు.
ఉమ్.
డు పప్పు కూడు
ఆ,
డు అన్నాడు కదా, ది అని రాసినారు అప్పుడా?
రాయలే.
రాయల.
చూసినా ఏ సామెతలు చూసినా కూడా వాళ్ళ కోసమే రాశారు. మనమే అక్కడ కూడా మనమే గొప్ప,
మనకే మనమే.
మనమే.
వాళ్ళే తక్కువ. అసలు మన భర్తలకు మనం స్వాతంత్రం ఇచ్చాం, మనకా స్వేచ్ఛ ఇటులే వాళ్ళు.
అంతేమ్మా.
ఏదిలే.
మనం ఎంత స్వాతంత్రం ఇచ్చాం వాళ్ళకా
అవును.
ఇచ్చాం.
తిరగమనే, మనకు స్వేచ్ఛ ఇటులే.
అవును. అస్సలు ఇట్లే.
మనం ఏడ తిరుగుతున్నామమ్మా, ఏడకు బానిస్తున్నారమ్మా?
ఏడ సరిపోతుంది ఇంట్లో పనే, ఈ ఇంట్లో పని సరిపోతుందా?
సైనే జరిపా.
సరిపోతల్లా.
అప్పుడు ఎవరు గొప్ప?
మనం గొప్పమా?
మనమే గొప్ప.
మనమే గొప్ప.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎట్టెత్తుకున్న ఆడవాళ్ళే గొప్ప కదా, వాళ్ళు కానీ మనకంటే తక్కువే కదా.
తక్కువే.
ఒకసారి డీటెయిల్. ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
నేను మన ఆడవాళ్ళ గురించి కూడా ఒక కవిత రాశా.
ఏం రాశా?
ఏం రాసావు?
ఏం రాశాను చెప్పానా? మన ఆడవాళ్ళు అందగత్తెలు, ఈ మగవాళ్ళు మంట్ర గొబ్బలు.
బాగుండదమ్మా.
ఎందులో మనమే గొప్ప, అంతేగా మరి?
గొప్ప. అంతేగా.
అంతేగా.
అంతేగా మరి.
అంతేగా మరి.
అది కూడా డైలాగేగా.